త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని మర్రిపాడు మండలం నందవరం గ్రామాన్ని మర్రిపాడు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి సందర్శించారు. స్థానిక ప్రజలతో మాట్లాడారు. ప్రజలందరూ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని ఓటు హక్కుపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి అల్లర్లు సృష్టించినా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు గాలిబోయిన రామ్మోహన్, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నందవరం గ్రామం సందర్శించి రానున్న ఎన్నికల నేపథ్యంలో గ్రామస్తులతోటి ఒక చిన్న మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఎన్నికల నియమావళి గురించి మరియు ఎన్నికల్లో శాంతి భద్రతల భంగం కలగకుండా ఏ విధంగా ప్రవర్తించాలి మరియు ఓటు హక్కు దాని విలువ గురించి గౌరవ ఎస్పీ గారు గ్రామాల్లో తిరిగి తెలియజేయమని చెప్పడం జరిగింది. ఆ మేరకు ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ నందవరంలో పీర్ల సావిడి సెంటర్ వద్ద గ్రామస్తులతోటి మీటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. గ్రామస్తులు కూడా ఎన్నికల నియమ నిబంధనావళి గురించి తెలుసుకుని వారు కూడా ఎన్నికల్ని సజావుగా నిర్వహించేటట్టుగా వారు తమ వంతు బాధ్యతని పోలీస్ సిబ్బందికి మరియు రెవెన్యూ అధికారులకు కూడా సహకరిస్తామని చెప్పి తెలియపరచడం జరిగింది.